అరవై నాలుగు తంత్రాలతో ఈశ్వరుడు సిద్ధులను సృష్టించినమ్మా. సకల పురుషార్థాలతో మన తల్లి పునఃసృష్టి చేసెనమ్మా. అష్టవర్ణాల కలలా శివశక్తి రూపముకు ప్రణమిల్లుమా. హ్రాం హ్రీం హ్రూం శబ్దము ముక్కోటి నామాలై చేరునమ్మా. చింతామణులు కూర్చి జపమాలతో శ్రీం కొలుతురమ్మా. కామధేనువు నేతితో అమ్మకు హోమాలు చేతురమ్మా. సూర్యచంద్రులు స్తనములై సుందరమూర్తిగా వెలుగునమ్మా. అర్ధనారీశ్వరిగా శివశక్తి పావన రూపమమ్మా. భూమి ఆకాశములు వాయువు జలమగ్ని నిండినమ్మా. విశ్వమంతా ఉన్నను చిన్మయమూర్తిగా ఉండునమ్మా. సౌందర్యలహరి స్మరణ మనమంతా చేద్దాము చెలియలారా. భక్తితో పఠించిన కల్గునో సౌఖ్యము సఖియలారా. అమ్మ ఆజ్ఞాచక్రము కోట్లాది సూర్యచంద్ర తేజమమ్మా. అమ్మ కృప చూచినంత విఘ్న బాధలు ఉండవమ్మా. శుద్ధ స్ఫటిక రూపమై విలసిల్లు ఈశ్వరునితో సమముగా తేజరిల్లు తల్లిని జగమంత ప్రణమిల్లు చుందురమ్మా. అమ్మ మానసరోవరం హంసలా జంటకు ప్రణమిల్లునా. దోషభావాలు బాపి సద్భావమిచ్చి కృప చూపునమ్మా. శాంతమ్ము చూపునమ్మా మనమ్మ క్రోధమ్ము చూపునమ్మా. భక్తుల భావమెరుగు సమయాదేవికి ప్రణమిల్లుమా. అమ్మ ఆభరణములు ధగధగలు మేఘాల మెరుపులమ్మా. హరివిల్లుగా మారును అమృత జలధార వర్షించునమ్మా. సౌందర్య లహరి స్మరణ మనమంతా చేద్దాము చెలియలారా. భక్తితో పఠించిన కల్గునో సౌఖ్యము సఖియలారా.